వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారి పరిచయాన్ని పెంచేది, సత్సంబంధాలు పెంచేది మాత్రమే అని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. చాలామంది కూడా ఆటని కసితోని కాకుండా పగలతోని, ద్వేషాలతోని ఆటలు ఆడుతూ ఉంటారు. ఎప్పుడైతే ఒక క్రీడాకారుడు కసితోని, ద్వేషంతోని ఎప్పుడైతే ఈ క్రీడ ఆడుతుంటాడో మరి ఆ వ్యక్తి ఎప్పుడు కూడా రాణించలేడు. ఆట ఆడాలనే ఉద్దేశం కొద్దీ ఆడినటువంటి వాళ్ళు మరి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. మరి ఇక్కడ ఎవరు కూడా రాగద్వేషాలకు పోకుండా, కోపతాపాలకు పోకుండా క్రీడ అనే దాన్ని నిర్వహించుకోవాలి. అలా కాకుండా కొన్ని చోట్లల్లా కోపాలకు పోవడం, ద్వేషాలకు పోవడం, రెచ్చగొట్టుకోవడాలు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ రామపట్ల గ్రామంలో మరి యువతలో అటువంటి సంఘటనలు జరగకుండా దాదాపుగా నెల పదిహేను రోజులు, నెల ఇరవై రోజులు ఈ యొక్క టోర్నమెంటు జరగడము సంతోషము. మరి రామపట్ల గ్రామంలో ఉన్నటువంటి యువత మరి ఎంత మెచ్యూరిటీతో ఉన్నారనేది అర్థమవుతా ఉంది. మరి వారి పట్టుదల కావచ్చు, మరి వారి ఉత్సాహం కావచ్చు, సత్సంబంధాలు కావచ్చు, మరి ఒకరినొకరు గౌరవించుకుంటూ ఆడినటువంటి క్రీడాకారులందరినీ కూడా ఈ సందర్భంగా నేను వారిని అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా గెలిచినటువంటి వారిని కూడా అభినందిస్తూ ఉన్నాను. ఈ క్రీడ అనేది ఇక్కడితో ఆపకుండా మరి గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, మరి ఇట్లా గ్రామంలో కూడా మరి ఎవరైతే రాజకీయ నాయకులు కావచ్చు, మరి ఉత్సాహం ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే ఇటువంటి క్రీడల్ని నిర్వహించి మరి యువకుల్ని ప్రోత్సహించినట్లయితే నేను చెప్పిన విధంగా మరి క్రీడలలో వాళ్ళు రాణించి మరి గ్రామానికి, వాళ్ళ ఇంటికితో పాటుగా గ్రామానికి, మండలానికి, జిల్లాకు, మరి రాష్ట్ర స్థాయిలో పోయినప్పుడు రాష్ట్రానికి కూడా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే విధంగా మరి ఈ యొక్క క్రీడలు దోహదపడతా ఉంటాయి. మనం చూస్తూ ఉన్నాము, ఇప్పుడు దేశాలు దాటి ఆడుతున్నటువంటి క్రీడలు ఒకప్పుడు మనము మన గ్రామాలను దాటి వెళ్ళే వాళ్ళం కాదు, కానీ ఇప్పుడు గ్రామాలతో పాటుగా రాష్ట్రాలతో పాటుగా దేశాలనే దాటిపోతున్నటువంటి తరుణాలను మనం చూస్తూ ఉన్నాము. మరి అట్లా దేశాలు దేశాలు మరి పోటీ పడి మరి గెలుపొంది మరి అందులో విజయం సాధించి మరి వారి యొక్క బహుమతులు తీసుకొస్తున్న తీసుకొస్తున్నటువంటి విధాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాము. అందరూ కూడా యువకులు ఆ దిశగా మరి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలి. ఇక్కడితో ఇక్కడికే ఆగిపోకుండా మరి గ్రామ స్థాయిలోనే ఉండకుండా మరి మీలో ఆడుతున్నటువంటి వ్యక్తులు మరి యువకులు ఏవైతే ఉన్నారో వాళ్ళు చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, మరి వారిలో ఒక ప్రతిభ ఉన్నట్లయితే వాళ్ళను ప్రోత్సహించి మరి నేను చెప్పిన విధంగా పై పై స్థాయికి ఎదిగే విధంగా వారిని మనం అందరం తీసుకెళ్ళాలి. అప్పుడే కానీ మన గ్రామానికి మరి పేరు ప్రతిష్టలు వస్తాయని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఏ లేదు లేదు మాట్లాడు.